ఏమైంది బేటా జాబ్ రాలేదా
వచ్చిందబ్బు కానీ ఈసారి బెంగళూరు రమ్మంటున్నారు మీరు నాతో రాలేరు కదా ఇంత చదువుకున్నా ఆంధ్రాలో ఒక్క జాబ్ లేదా అబ్బు నా కోసం
యా అల్లా. నమస్కారం అండి.
ఆ, నమస్కారం, చెప్పండి.
మా అబ్బాయి జాబ్ గురించి.
సార్, నేను జేఎన్టీయూకేలో బీటెక్ ఎయిటీ సిక్స్ పర్సెంట్తో పాస్ అయ్యాను. ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్స్ నైంటీ పర్సెంట్తో ఫినిష్ చేశాను సార్.
అవన్నీ కాదమ్మా, నూడిల్స్ వండవచ్చా?
నూడిల్సా?
పోనీ అంటలు తోడవచ్చా? అదే డిష్ వాష్, డిష్ వాష్. అది కూడా కాదంటే వాలంటీర్గా చేస్తావేటి?
నేను మాట్లాడుతుంది ఐటీ జాబ్స్ గురించి. అదే సార్, చదువు తగ్గ ఉద్యోగాలు లేక కుటుంబాలను వదిలి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు కదా దాని గురించి.
ఆ, ఉమ్. పోనీ బెల్ షాప్ లో చేస్తావేటి ఆ? యా ఉన్నాయి కదా.
వీళ్ళకి అబ్బు మనం ఓటేసింది ఛీ!
నా గురించి ఆలోచించి నీ భవిష్యత్తును పాడు చేసుకో రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపో
లేదబ్బు వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి భవిష్యత్తే ఉండదు ముందు వీళ్ళని రాష్ట్రం నుండి తరిమి కొట్టాలి.
ఉమ్.